కొనేరు రంగారో వస్తుంది మర్చిపోయినా రెండు వేల ఇరవై నాలుగు సావత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ప్రధానంగా ఆదివాసీల ప్రత్యేకమైనటువంటి డిమాండ్స్ను వారి ఎజెండాలో భాగంగా చేయించుకోవాలని ఆదివాసీ మా మేము డిమాండ్ చేస్తాం ఇందులో ప్రధానంగా కొనేరు రంగారో భూ కమిటీ చేసినటువంటి సిఫార్సుల్లో నూట పద్నాలుగు సిఫార్సులు చేశారు ఇందులో ఎక్కువ మెజారిటీ సిఫార్సులు గిరిజనులకు సంబంధించి ఉన్నాయి వన సేవల చట్టం గారి నుంచి మొత్తం వాళ్ళ ఎన్టీఆర్ కేసులు ఎంత మూడు నెలల్లో డిస్పోజ్ చేయాలని చాలా వరకు సకాల పైగా సిఫార్సులు గిరిజన ప్రాంతాలకి సెటిల్ ప్రాంతాలలో ఉండేటటువంటి గిరిజనుల అభివృద్ధి కోసం చేశారు అందులో దానికి సంబంధించి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం జీవరు కూడా ఉత్తర్వులన్నీ జారీ చేశారు సక్రమంగా అమలు చేయాలని అందులో ప్రధానంగా రాష్ట్రం మొత్తం మీద ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి ఇవ్వడానికి సరిపడా భూమి ఉందని ఆధారాలతో సహా కొనే రంగాల ఆ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించారు అయితే దీన్ని సక్రమంగా ఇప్పటివరకు కూడా అమలు చేయలేదు ఎప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు కొనే రంగాల్లో సేపర్స్ సక్రమంగా అమలు చేస్తామని వాళ్ళ ఏ చేర్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం దాంతో పాటు రంపచోడవరం కేంద్రంగా స్వతంత్ర సమర యోతుడు కొద్ది గిరిజన వీరుడు కారణం తమ జిల్లా ప్రకటించాలని ఏలూరు జిల్లాలోని కేఆర్ పురం అయిటీ స్వాతంత్ర్య సమరయోతుడు కార్మొండ సుబ్బారెడ్డి పేరు పెట్టాలని నకిలీ గిరిజన సర్టిఫికెట్ తో పలుగులు పొంది ఇప్పుడు ఎంఎస్సి అనంతబాబు మండలం ప్రెసిడెంట్ గా నకిలీ తో మండల కాపు కారణం కాపు కానీ నెగిలి సర్టిఫికేట్ తో మండల ప్రెసిడెంట్ పదవి అనిపించాడు అతనికే మళ్ళీ ఆ తర్వాత గవర్నమెంట్ అతను సర్టిఫికెట్ క్యాన్సిల్ చేసింది క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అప్పుడు ఆ తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం అతనికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది ఈ విధంగా పదవులు ఇవ్వడం అంటే అతను గిరిజనులు మోసం చేశాడు ఎందుకంటే నా నెగి సర్టిఫికేట్ తీసుకుని వాళ్ళకి రావాల్సిన పదవులు అతను అనిపించాడు ఈ విధంగా మోసం చేసినటువంటి వ్యక్తులకు ఎమ్మెల్సీ లాంటి ఆయుధాలు తీసుకుంటే ఆ గిరిజనులు అంచువేయడానికి మాత్రమే పనికొస్తాయి కాబట్టి అటువంటి పనులు చేయకూడదని అన్ని రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాం అదే టైంలో కొత్త పిల్లి గీత ఆవిడ కూడా ఆవిడకి కూడా నగరీ సర్టిఫికెట్ తోటే పార్లమెంట్ పథకం నెక్కింది ఆ సర్టిఫికెట్ ఆవిడ ఎస్టీ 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 కాదని చెప్పేసి కూడా కోర్టు తీర్పించింది తర్వాత సర్టిఫికెట్ కూడా రద్దు చేశారు అయినా సరే భారతీయ జనతా పార్టీ అరకు పార్లమెంట్ సీటు ఆవిడకే ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇలా మొత్తం ఎలాంటి ఎందుకు వస్తున్నారంటే అసలైనటువంటి గిరిజనులు ఇవ్వకుండా ఇలాంటి నకిలీ గిరిజనులకే ప్రాధాన్యత అన్ని పార్టీలు కూడా ఇస్తున్నాయి ఆ గీత ఆవిడ తక్కువ గీత ఆవిడ బాక్సైట్ కనుక్కోరు కాబట్టి బాక్సైట్ కనుక్కోవడం కాబట్టి ఆవిడకి సీట్ ఇస్తున్నారు అనేటటువంటి గిరిజన సంఘాలన్నీ కూడా ఆరోపిస్తున్నాయి అదే టైంలో ఆవిడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ని మోసం చేయడం వల్ల నలభై రెండు కోట్ల రూపాయలు మోసం చేయడం వల్ల సిబిఐ స్పెషల్ కోర్టు కూడా ఆవిడ శిక్ష కూడా విధించింది ఇటువంటి వాళ్ళే దొరుకుతున్నారా అసలైనటువంటి గిరిజనులు మీకు ఆ పదవులు ఇవ్వడానికి దొరకట్లేదా అని అందుకని అసలైన గిరిజనులకి ఇవ్వాలి ఇటువంటి వాళ్ళకి ఇవ్వకూడదు ఇటువంటి వాళ్ళకి ఇస్తే అది గిరిజనుల ఇంటికి అంచువేయడానికి ఉపయోగిస్తారని చెప్పేసి ఆదర్శ మాస్టర్గా మేము అన్ని రాజకీయ పార్టీలు గురించి చెప్పేస్తున్నాం అదే టైంలో పదకొండు మండలాలు ఉన్నటువంటి రాష్ట్రంలో ఆదిమ గిరిజన తెగలకు పీవీడీజీలందరికీ కూడా అంచనా కార్డులు ఇవ్వాలి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర సభ్యులు నెలకొన్నా తెలిసే ఉంచాలి జీవో త్రీకి చట్టబద్ధత కల్పించాలి ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు కూడా గిరిజనులు కేటాయించాలని ఐదో షెడ్యూల్ గిరిజన సమావేశాలు ప్రతి మూడు నెలలకు నిర్ణయం సమయంలో జరగాలి అని ఎక్కడ జరగట్లేదు అది కూడా సక్రమంగా జరపాలని ఎస్టీ సప్లై నిజులను ఇతర అవసరాలకు మళ్ళించకూడదని పోలవరం ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వమే చేపట్టాలని పోలవరం నిర్వాసంలో కొత్త కొత్త పుస్తకం చట్టం పేస చట్టం అటవీ ఆకుల చట్టాన్ని ఎస్సీ ఎస్టీ సక్రమంగా అమలు చేయాలని ఓరవరం ప్రాజెక్టు వల్ల కుటుంబాల్లో అర్హులైన అందులో గిరిజనులకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఓరవరం నిర్వాసితుల సమస్య పరిష్కారానికి రాజమహేంద్రవరం రెండు జిల్లాలకి సెంటర్ కౌంటర్ కాబట్టి రాజమండ్రిలో ప్రత్యేక నెలకొల్పాలని ఈ డిమాండ్స్ తో ఈ డిమాండ్స్ అన్ని కూడా అన్ని రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో చేయించుకోవాలని చెప్పేసి కోరుతూ ఆదివాసీ సబ్ ఆ వేళ ఉండేటటువంటి వాతావరణం ఆ వేళ మా పార్టీలతో సహా అందరూ కూడా చేసినటువంటి డిమాండ్స్ మేరకు ప్రభుత్వం వేసినటువంటి మా కమిటీలో చాలా నిష్పక్షపాతంగా రిపోర్ట్ ఇచ్చినటువంటి కొనేర్ రంగారావు రిపోర్ట్ ఇచ్చారు ప్రభుత్వం కూడా ఆ వేళ అంత నిష్పక్షపాతంగానే జీబర్ కూడా విడుదల చేశారు కానీ ఆ జీవోలు ప్రస్తుతానికి అమలు నోచుకోలేదు కాబట్టి కొన్ని అమలు చేస్తామనేది అన్ని రాజకీయ పార్టీలు ఇవాళకి తీసుకోవాలని చెప్పేసి పది వర్షం దాని మీద నేను కోర్టు వేశాను ఆ డిఫార్ట్ పంటలు కూడా తర్వాత గాయత్రి అని మారేడు బిల్ లో జరుగుతుంది మారేడు బిల్ దాని మీద కూడా కోర్టులు వేశాం వంతాడు దాంట్లో పదహారు కోట్లు ఈ దేని మీద మూడు కోట్ల రూపాయలు గాయత్రి దాని మీద పరిహారం చెల్లించాలి అంటే అక్రమంగా ఆ మేరకు తగ్గిన దాని మీద పరిహారం చెల్లించాలని చెప్పేసి ఓ డాటాస్ కూడా ఇవ్వడం జరిగింది దాని మీద మళ్ళీ వాళ్ళు హైపర్ డివిజనల్ బెంక్ ఇలా ఆపేస్తున్నారు ఈ మధ్య కాలంలో మళ్ళీ మేము అందరికీ కూడా ఉన్నటువంటి కౌంటర్ వేసి తీయాలని చెప్పేసి కూడా మేము చేసాం మరి భారతదేశంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా చక్కడ భూమి ఇవ్వాలని సిఫార్సులు చేస్తున్నారు ఆ సిఫార్సులన్నీ కూడా ఏంటి ఏ ప్రభుత్వాలు చేస్తున్నాయో ఆ ప్రభుత్వాలన్నీ కూడా తక్షణమే అమలుకు మరి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ప్రతి పేదవాడు మరి భూమి మీద ఆధారపడి జీవిస్తున్నారు కావున ప్రతి ఒక్కరికి మరి భూమి అనేది ప్రధానం కావున ఈ ప్రభుత్వాలన్నీ కూడా ప్రతి పేదవాడికి భూమిని ఎకరం భూమిని పంపిణీ చేయాలని తెలియజేస్తున్నాం అలాగే ఏదైతే బిజిన ప్రాంతం ఉందో చచ్చిన ప్రాంతం చచ్చిర ప్రాంతంలో మరి ఎక్కడ చూసినా మైనింగ్లు అనేవి జరుగుతున్నాయి ఉదాహరణకు వంశాడన్ మండలంలో నరసాపురం దగ్గర మరి మైనింగ్ జరుగుతుంది అలాగే కంగోరం మండలంలో మరి భోజా అనే గ్రామంలో కూడా మైనింగ్ చేస్తున్నారు ఇదిస్తున్నారు కానీ ఈ ప్రభుత్వాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఎవరు కూడా మరి దీన్ని ఎవరు అడ్డుకట్టేయడం లేదు అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా దుమ్ముడు ధూళితో అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇల్లు మొత్తం వేటలు ఆడుతున్నాయి అయినప్పటికీ ఈ ప్రభుత్వాలు కూడా ఎవరు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు ప్రజల బాధల్ని కష్టాలని కావున తక్షణమే ఈ మైనింగ్ని ఆపాలని భారత ఆదర్శ పార్టీ డిమాండ్ చేస్తుంది అలాగే సెట్ ప్రాంతంలో మొత్తం ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులంతా కూడా వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలని గతంలో ఇరవై తొమ్మిది ఉన్నటువంటి ఉద్యోగాలని ఆదివాసీ నిరుద్యోగులతోనే భర్తీ చేసేవారు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ జివోని జివో నెంబర్ మూడు రద్దు చేశారు సుప్రీంకోర్టులో తక్షణం ఆ జివోని చట్టబద్ధత కల్పించి వంద శాతం ఉద్యోగాలు ఆదివాసీ నిరుద్యోగులతోనే భర్తీ చేయాలని భారత ఆదర్శ పార్టీగా డిమాండ్ చేస్తున్నాను దేవీపట్నం చోడవరం ఈ ఈరోజు మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కోనేరు రంగారావు గారు పద్ధతి సందర్భంగా ఆయన చేసిన సిఫార్సుని వందకు వంద శాతం ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఆదివాసీ మహాసభ ద్వారా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అయితే కోనేరు రంగారావు గారు చేసిన సిఫార్సు తూతూ మాత్రంగా ఏమీ చేయలేదు అన్ని సర్వేలు రిపోర్ట్స్ని బట్టి ఆంధ్రప్రదేశ్ లో భూమి ఎంత ఉంది ప్రతి పేదవాడికి ఎన్ని ఎకరాలు పంచవచ్చు ఇవన్నీ కూడా సైంటిఫిక్ గా సోషల్ ఇంజనీరింగ్ చేసి కోనేరు రంగారావు గారు ఈచ్ అండ్ ఎవ్రీ కుటుంబానికి కూడా పేద కుటుంబానికి ఒక ఎకరం చొప్పును పంచినా కూడా ఏ ఇబ్బంది లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేశారు అందులో మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో మస్టర్డ్ ష్యూట్ గా ప్రతి కుటుంబానికి కూడా పేద కుటుంబానికి ఒక ఎకరం భూమి చొప్పున పంచాలనేది ఎక్కువగా సిఫార్సులు గిరిజన ప్రాంతాల్లో చేయడం జరిగింది కోనేరు రంగారావు గారు ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ఆ స్థానికంగా ఉన్న నియోజకవర్గాలైన ఏజెన్సీ నియోజకవర్గాలు ఏడీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో మస్టమ్ షూట్ గా ఈ కోనేరు రంగారావు గారి సిఫార్సులని పెట్టి తద్వారా ఎలక్షన్కి వెళ్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆదివాసీ మహాసభ ద్వారా మరి ముఖ్యంగా ఏంటంటే ఈ మా అల్లూరి సీతారామరాజు జిల్లా అనేది చాలా పెద్ద జిల్లా కావున ఈ పెద్ద జిల్లాని పరిపాలన సౌలభ్యం కోసం మరీ ముఖ్యంగా మా గిరిజనులకి ద్రాక్ష లాగా మారిన పాడేలు ఏరియాలో పెట్టిన జిల్లాని చాలా దూరంగా ఉండటం కారణంగా మాకు రప్త చోడవరం కేంద్రంగా తొలి గిరిజన వీరుడైన కాగు దొర గారి పేరు మీద రప్త చోడవరం కేంద్రంగా జిల్లాని నూతన జిల్లాని ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం మా నూతన జిల్లాని ఏర్పాటు చేసిన తర్వాత పార్లమెంటరీ సీటు కూడా ఒక ఎంపీ స్థానాన్ని కూడా మా నూతన జిల్లాకి కేటాయించాలని కోరుతున్నాం జిల్లా న్యూ జిల్లాని ఏర్పాటు చేసి ఒక ఎంపీ రెండు ఎమ్మెల్యేలు లేదా మూడు ఎమ్మెల్యేలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం వాటిని వేరే రకంగా వేరే రకంగా వాళ్ళ ఫ్రెండ్స్ పేర్ల మీద గిరిజనులు అయిన ఫ్రెండ్షిప్ పేరు మీద ఏర్పాటు చేసుకొని ఒక్కొక్కరు ఐదేసి నుంచి వెయ్యి ఎకరాల వరకు కూడా సంపాదిస్తున్నారు రాజకీయ అండదాండలతో ఇప్పుడు స్థానికంగా మా ఎమ్మెల్సీ గారు ఉన్నారు ఆయనకు అక్రమంగా ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టడం జరిగింది అది ఏ ప్రభుత్వం అయినా సరే మేము వైసీపీ టీడీపీ అని విమర్శించట్లేదు కానీ ఎవరైనా సరే నకిలీ సర్టిఫికెట్లు ఉన్నాయి అని అంటే అది ఏ ప్రభుత్వం అయినా వాళ్ళని గుర్తించి వాళ్ళని పక్కన పెట్టి తద్వారా గిరిజనులకి ఆ పదవులన్నీ కూడా అనుభవించేలాగా చూడాలని అన్ని పార్టీలనే డిమాండ్ చేస్తున్నాం కారం తమ్మును దొర గా ఈ ప్రభుత్వాలు ఇప్పుడున్న ఎలక్షన్ ఎవరైతే వెళ్దాం అనుకున్న అన్ని పార్టీలు ఉన్నాయో సోమవారం కేంద్రంగా జిల్లాని ఏర్పాటు చేయాలని రెండు నియోజకవర్గాలుగా ఏర్పాటు చేయాలని ఒక అసెంబ్లీ రెండు అసెంబ్లీ ఒక పార్లమెంట్ నియోజకవర్గంగా దాన్ని మార్చి మా గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధికి నోచుకోవాలని అన్ని ప్రభుత్వాల్ని సవినీయంగా కోరు